తండ్రి అయిన నుండియు నుండి ప్రభు అయిన యేసుక్రీస్తునుండియూ సమాధానములు మీకు కలుగునుగాక ఈరోజు దేవుడు తన పరిశుద్ధ గ్రంథములో నుండి మనకు అనుగ్రహించిన నేటి దేవుని వాగ్ధానము గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనం ఆయన మీకు పరిశుద్ధ స్థలముగా రుండును అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు నా ప్రియ క్రైస్తవ సహోదరీ సహోదరులారా దేవుణ్ణి పవిత్రునిగా గౌరవించి చెడ్డ మార్గములలో నడువక దేవుని పట్ల భయభక్తులు కలిగి ఆయనపై నమ్మకం పెట్టుకున్న వారికి ఆయన పరిశుద్ధ స్థలముగా నుండును అయితే పరిశుద్ధ స్థలము మనకు సహాయము చెయ్యును మనలను ఫలింపచేయును ఆధ్యాత్మిక సౌందర్యము కూడా కలుగు నా ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా నీవు దేవుని ఎందు భయము కలిగి ఇక దేనికి ఎవ్వరికినీ భయపడక నీ విపత్కరమైన పరిస్థితుల్లో దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటే ఆయన కూడా తన పరిశుద్ధమైన స్థలములో నుండి నిన్ను జ్ఞాపకము చేసుకుని నీయందు దృష్టి నిలిపి నీకు సహాయం చేస్తాడు అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించి ఇట్టి నేటి దేవుని వాగ్దానం మీ అందరి జీవితాల్లో నెరవేరబడునుగాక ఆమెన్ ప్రార్థనా మహాపరిశుద్ధురవైన మా దేవా దయగల మా తండ్రి నేడు మీరు మాకు అనుగ్రహించిన ఇట్టి వాగ్దానాన్ని బట్టి ముందుగా మీకు వేలాదిక స్తోత్రములు చెల్లిస్తున్నాను గడిచిన ఉదయకాలం మొదలుకొని నేటి ఈ ఉదయకాలము వరకు నీ కృపలో మమ్మును ఇంతవరకు కాచి కాపాడినందుకై మమ్మును ఇంతవరకు సజీవుల లెక్కలో ఉంచినందుకై వేలాది స్తోత్రములు చెల్లిస్తున్నాను ఈరోజు మేము చేయబోతున్న పనులన్నింటిలోనూ మా రాకపోకల్లోనూ మీరు మాకు తోడుగా ఉండండి ప్రతి విధమైన దుష్టుని బంధకాల నుండి మమ్మును విడిపించండి ప్రతి విధమైన వ్యాధి బాధ బలహీనతల నుండి విడిపించి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ఆర్థిక ఇబ్బందుల నుండి లేవనెత్తి క్షేమాభివృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రతి ఒక్కరి జీవితాల్లో శాంతి సమాధానం నెమ్మది దయచేసి మీ కృపలో భద్రపరచమని నజరేవుడైన ఏసయ్య నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాను నా పరలోక పరమ తండ్రి ఆమెన్ దేవుని కృప ఆయన నిత్య సన్నిధి కాపుదల సదాకాలం మీకు తోడే నడిపించునుగాక ఆమెన్ నా ప్రియ స్నేహితులారా మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రభు పేరుట మీ అందరికీ ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను దేవుడు మిమ్మల్ని దీవించునుగాక ఆమెన్